పడుతుంది. డిపాజిట్దారులైన P Srinivasulu, M Nagaraju, S Khajapeer, PS Krishnamurthy, H Ganesh, D Harish, SMD Jafar, V Bhaskar, P Rahim Khan, B Pradeep, S Tipu Sultan, T Subrahmanyam వీళ్ళు ఎక్కడున్నా ఇక్కడ వచ్చి వేలం పాటలో పాల్గొనాల్సిందిగా తెలియజేస్తున్నాము. మురళి పక్కొచ్చేసాయి.
కాని వాళ్ళు ఉంటే బయటకు పంపి, పక్క కాదు బయటకు పంపించేయి.
ఓన్లీ వేలంలో డిపాజిట్ కట్టిన వాళ్ళే కూర్చోవాలి,
కాని వాళ్ళు ఎవరు వేలంలో లేని వాళ్ళు అవసరం లేదు.
వేలంలో లేని వాళ్ళు బయట వెళ్ళిపోండి.
ఓన్లీ డిపాజిట్ దారులే ఉండండి.
ఈరోజు వారంకి సంబంధించి పాట త్వరలో ప్రారంభించబడుతుంది. హాజరైన డిపాజిట్దారులకి విన్నపము, ఈ వేలం పాటపై మీరు పాడే హెచ్చు పాటపై 18% GST చెల్లించాల్సి ఉంటుంది. అట్లాగే క్లీనింగ్ ఛార్జీలు కూడా చెల్లించాల్సి ఉంటుంది. చెప్తా. కూరగాయల మార్కెట్ వారం సంతకు డిపాజిట్ చెల్లించిన కాజాపీరు, రహీం ఖాన్ ఎక్కడున్నా మరియు సుబ్రహ్మణ్యం గారు ఎక్కడున్నా ఇక్కడ వచ్చి 11,70,000.
12 పైన 3,000 తేడా ఉంది.
శ్రీనివాసులు జాఫర్ పాట 11,70,000. 11.70. శ్రీనివాసుల పాట 11,75,000. శ్రీనివాసుల పాట 11,75,000. శ్రీనివాసుల పాట 11,75,000. 11 మంది ఉన్నాడు, 13 రెండు పెంచండి. అంతే. శ్రీనివాసుల పాట ఉంది. శ్రీనివాసులు గారి పాట 11,75,000. పాట వదిలేపోతాము. శ్రీనివాసులు గారి పాట 11,75,000. శ్రీనివాసులు గారి పాట 11,75,000. శ్రీనివాసులు గారి పాట 11,75,000. పాట వదిలేపోతాము. శ్రీనివాసులు గారి పాట 11,75,000. శ్రీనివాసులు గారి పాట 11,75,000. ఒకటోసారి
బాబు
75,000 ఒకటోసారి.
శ్రీనివాసులు గారి పాట 11,75,000. శ్రీనివాసులు గారి పాట 11,75,000 ఒకటోసారి. శ్రీనివాసులు గారి పాట 11,75,000 ఒకటోసారి. లాస్ట్ ఇయర్ కన్నా 50,000 దాకా తక్కువ ఉంది. దయచేసి పాటలో పాల్గొనాలి. శ్రీనివాసులు గారి పాట 11,75,000. శ్రీనివాసులు గారి పాట 11,75,000. లాస్ట్ ఇయర్ పాట శ్రీనివాసులే 12,75,000 పైగా 11,75,000 శ్రీనివాసులు గారి పాట. శ్రీనివాసులు గారి పాట ప్రస్తుతం 11,75,000.
2,000 లక్షలు తగ్గుతుంది మనకు.
శ్రీనివాసులు గారి పాట 11,75,000. సుమారు 12 మంది డిపాజిట్దారులు పాల్గొని లాస్ట్ ఇయర్ కన్నా 1 lakh తక్కువతో ఇస్తే మమ్మల్ని అడుగుతారు, ఇంతమంది పోటీ ఉన్నప్పుడు మీరు పాటలు పాల్గొంటే కదా, ఒక్కొక్క పాట కూడా పాడకపోతే ఎట్లా? నాగరాజు గారు అన్నారు, నాగరాజు గారు నాగరాజు గారి పాట 11,57,000.
57 సార్.
రూపాయలు తక్కువైనా నేనైతే 50
ఇప్పుడు మీరు యాక్చువల్గా సార్, ఇప్పుడు మీరు చెప్తారు
ఈ డిస్కషన్ కాదు, మీరు పాటలో పాల్గొనండి, ఆ డిస్కషన్ వద్దు. పాటలో పాల్గొన్న తర్వాత ఒక 1000 1000 రూపాయలు పాడండి. అది పాడకుండా మీరు దాని బదులు మీరు డిస్కషనే పెట్టుకుంటా ఉన్నారు.
పాట జరుగుతూనే ఉంది సార్. ఇప్పుడు పాట జరగకుండా ఏం లేదు.
పాట కాంపిటీషన్ రావడంలా, కాంపిటీషన్ వచ్చేసి చర్చల్లోకి వెళ్ళిపోతుంది.
కాంపిటీషన్ వచ్చేదానికి ఇది
చర్చలు కాదు, కాంపిటీషన్ రావాలా.
సార్, ఇప్పుడు మీరు గెజిట్లో ఒక రేట్ ఇస్తారు సార్.
సార్,
సినిమాలో ఒక రేట్ టికెట్ బోర్డు వేస్తారు సార్. అక్కడికి పోయి రేట్ ఎక్కిపోతే డబ్బులు తెచ్చిన సినిమా టికెట్కి సోడా తెచ్చింటాం మేము. మీరు ఇక్కడికి వచ్చి మీరు
ఇప్పుడు మేము డబ్బులు అడగడంలే, మాకు ఇన్స్టాల్మెంట్లో కడతాము.
మళ్ళీ కూడా ఇస్తుంది సార్, కానీ మళ్ళీ
అంటే ఉండాలి కదా, బడ్జెట్ ఉంటే కరెక్ట్ సంపాదిస్తే పెద్ద కట్టేది.
టికెట్ బోర్డులో ఒక రేటు
వ్యవస్థ లాస్ అయిపోతుంది. మనం ఒక్కటే మనిషే కదా సార్ నిలబడేది.
11,57,000. నాగరాజు గారి పాట 11,57,000. నాగరాజు గారి పాట 11,57,000.
ఎవరు గమ్మున
అంత పుంజుగా రావటం లేదన్నా. 11,57,000. శ్రీనివాసుల పాట 11,58,000.
రండి సార్.
శ్రీనివాసుల పాట 11,58,000. శ్రీనివాసుల పాట 11,58,000. శ్రీనివాసుల పాట 11,58,000. శ్రీనివాసుల పాట 11,58,000.
ఈరోజు palamaner పురపాలక సంఘం సంబంధించినటువంటి వారపు సంత, దినసరి కూరగాయల మార్కెటు, చింత చెట్లు ఫల సహాయము, బొమ్మిదొడ్డి చెరువు, నీలకుంట చెరువు, YSR municipal complex room number 12, JRY complex room number 11, mutton shop room number 1 నుంచి 4 వరకు వేలం నిర్వహించడం జరిగింది. ఈ 2025-26 సంవత్సరానికి 14/2 14/2025 to 31/3/2026 వరకు. ఈ వేలంలో వారపు సంత మనం తీసుకుంటే మనకు వచ్చేసి సి శ్రీనివాసులు 11,80,000 రూపాయలకు హైయెస్ట్ బెడ్ అంటే పాటదారుడు అతన్ని డిక్లేర్ చేయడం జరిగింది. అలాగే దినసరి మార్కెట్ కూరగాయల మార్కెట్ 18,23,000 రూపాయలు ఎవరిది మన జానకిరామ్ హైయెస్ట్ బిడ్ పాడడం జరిగింది. అలాగే మటన్ స్టాల్స్ ఒక 3 స్టాల్స్కి మాత్రం వాళ్ళు వచ్చినారు. ఒక స్టాల్గా పోస్ట్ పోన్ అయింది ఎవరు రానందువలన. అలాగే చింత చెట్ల పల సాయం కూడా ఎవరు ముందుకు రాలేదు. బొమ్మిదొడ్డి చెరువు కూడా ఎవరు రానందువలన వాళ్ళు వచ్చినారు కానీ వాళ్ళు పాల్గొనకుండా వెళ్ళిపోవడం జరిగింది. నీలకొండ చెరువు కూడా ఎవరైతే చేసినారో వాళ్ళు కూడా పాల్గొనకుండా వెళ్ళిపోవడం జరిగింది. ఈ మిగిలిపోయినటువంటి అన్నీ కూడా తర్వాత మళ్ళీ మనం ప్రకటన చేసి వారికి ఓపెన్ యాక్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీనివల్ల మనకు ఇప్పుడు మాత్రం మనకు వారపు సంత, దినసరి కూరగాయల మార్కెట్ ముఖ్యంగా మనకు మేజర్ ఉన్నటువంటి ఆదాయ వనరులు ఇవి మాత్రమే మనకు పాల్గొనడం జరిగింది. కాబట్టి మనకు ఇది కూడా తర్వాత మిగిలినటువంటి వాయిదా వేయడం జరుగుతుంది.
సార్, దినసరి సంత దానికి పోయిన ఈసారికి ఏమన్నా?
పోయినసారి అంటే మనకు ఆవరేజ్ తీసుకున్నాం, మనకు
వారపు సంత, దినసరి సంత.
వారపు సంత వచ్చేసి ఆవరేజ్ తీసుకున్నప్పుడు పోయినసారి అయితే 12,75,500 పోయింది. కాకపోతే ఆవరేజ్ తీసుకోవడం వల్ల మనం 11,38,000 స్టార్టింగ్ అయింది 3 ఇయర్స్ ఆవరేజ్ తీసుకోవడం వల్ల. అందుకు 11,80,000 వరకు వచ్చినారు. మనకు అదే దినసరి మార్కెట్ తీసుకుంటే పోయినసారి 17,98,000 పోయింది, ఈసారి 18,23,000 పోయింది. ఆవరేజ్లో మినిమం అమౌంట్ వచ్చింది కాబట్టి. ఇంకా రూమ్స్ అయితే మటన్ స్టాల్స్ 5,200కు ముగ్గురు వాళ్ళు పాల్గొనడం జరిగి ముగ్గురికి కేటాయించడం జరిగింది.
సార్, ఈరోజు ఏలం పాట వల్ల వచ్చిన ఆదాయం సార్?
వచ్చిన ఆదాయం అంటే మనకు వారపు సంత వలన 11,38,000, 11,80,000, దినసరి మార్కెట్ వలన 18,23,000. అదే రూములకు వచ్చేసి అది నెలకు 5,200, 3 రూములు అవన్నీ టోటల్ నేను కూడా మనం ఒకసారి ప్రెస్ నోట్ ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఇది ఈసారి మనకు ఆదాయం ఉండదు.
ఓకే.
Audio Jungle.